ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం చీమ శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు మేము Nampally criminal court post office దగ్గర ఈరోజు తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా అయితే పోస్ట్ కార్డుల ఉద్యమం నడిచిందో అదేవిధంగా మా అధ్యక్షుల వారు చీమ శ్రీనివాస్ గారు ఇప్పుడు తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలు నెరవేరాలని మరొకసారి మేము పోస్ట్ కార్డుల ఉద్యమం స్టార్ట్ చేశాము. ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో, తెలంగాణలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలలో రాష్ట్రం మొత్తం ఇటువంటి తెలంగాణ ఉద్యమకారులంతా పోస్ట్ కార్డు ఉద్యమం చేయాలని కోరుకుంటున్నాము. జై తెలంగాణ. రేవంత్ రెడ్డి అన్న మహిళలకి ఆయన ఉద్యమకారులకి ఏ విధంగా అయితే హామీ ఇచ్చిండో అదే రెండు వందల యాభై గజాలు మరియు ఇంటి స్థలం, పెన్షన్, అన్నిటికంటే ముఖ్యమైనది ఉద్యమకారుల గుర్తింపు కార్డును ఇవ్వాలని కోరుకుంటున్నాము. మా మహిళలకి ఫ్రీ బస్సు ప్రొవైడ్ చేసినారు. అదేవిధంగా కరెంటు రెండు వందల యూనిట్ల వాళ్ళకి కరెంటు ఫ్రీ ఇచ్చినాడు. ఏ అందరికీ ప్రతి ఒక్కరు ప్రతి తను ఇచ్చిన ప్రతి ఒక్క హామీ నెరవేరుస్తున్నారు. ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీని కూడా నెరవేరుస్తారని జూన్ రెండో తారీఖు వరకు మేము ఆశతో ఎదురు చూస్తున్నాము. జై తెలంగాణ. అదేవిధంగా ఇక్కడ నా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి మా గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షులు మా దయానంద గారి దయానంద్ అన్న గారికి, మా రాంబాబు అన్న గారికి, మా భూపాల్ అన్న గారికి, మా చారి అన్న గారికి, మా లక్ష్మణ్ అన్న గారికి, మా జగన్ అన్న గారికి, మా శ్రీధర్ అన్న గారికి, చారి అన్న గారికి, మా టాప్ టీవీ ఎండి భాస్కర్ సార్కి, మా తమ్ముడు శ్రీధర్కి అందరికీ నా ధన్యవాదాలు.
తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆదేశాల మేరకు POSTCARD ద్వారా మనము మన ముఖ్యమంత్రికి సీఎం రేవంత్ రెడ్డి గారికి మనం POSTCARD అతను అడ్రస్ చేస్తున్నాము. ఆయన ఇచ్చిన హామీలు ఆరు హామీలు మనకి కొన్ని చేస్తున్నాడు. రైతు బంధు కానీ, మహిళల బస్సు ఫ్రీ కానీ, అన్ని బంధు చేసి మనకు కూడా ఉద్యమకారుల బంధు అయి మనకు కూడా ఉద్యమకారులకు మన హామీ ఇచ్చిన వెంటనే నెరవేర్చాలని మనము రాష్ట్ర నాయకురాలు మా జానకిరెడ్డి మేడం గారు, మా రాష్ట్ర ఉపాధ్యక్షులు రాంబాబు గారు, ప్రధాన కార్యదర్శి గ్రేటర్ హైదరాబాద్ నరసింహాచారి గారు, మా వైస్ ప్రెసిడెంట్ జగన్ యాదవ్ గారు, జిహెచ్ఎంసి కన్వీనర్ మా భూపా ఆర్కే భూపాల్ గారు, మా లక్ష్మణ్ వైస్ ప్రెసిడెంట్ గారు, మిగతా మా సోదరులు మా శ్రీధరు, మా అన్న భాస్కర్ అన్న గారు అందరూ ఈ కార్యక్రమం జయప్రదం చేయడానికి వచ్చారు. మనము ఈ కార్యక్రమాన్ని మనం అతి ఈ వచ్చే అసెంబ్లీలో మన బిల్లు ఉద్యమకారుల బిల్లు పెట్టి బిల్లు పాస్ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారిని కోరడం జరుగుతుంది.
తెలంగాణ ఉద్యమకారులకు నమస్కారాలు. ఈరోజు POSTCARD ఉద్యమం మా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం చైర్మన్ గారు డాక్టర్ చీమ శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు మేము ఈరోజు నాంపల్లి కోర్టు దగ్గర, క్రిమినల్ కోర్టు దగ్గరకు వచ్చి మా మా బాధలు మేము వెలిబుచ్చుకోవడానికి మేము ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ మన గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షులు గుండు దయానంద్ గారు మరియు జానకిరెడ్డి గారు, జగనన్న గారు, తర్వాత లక్ష్మణన్న గారు, ఆర్ఎన్ చారి గారు, అన్నగారు పెద్దలు, తర్వాత ఉద్యమకారుల వైస్ ప్రెసిడెంట్ రాంబాబు ముదిరాజు గారు ఆదేశాల మన TUF ఛానల్ ఎండి మన అన్న భాస్కర్ అన్న గారు, శ్రీధర్ బాబు గారు అందరి సమక్షంలో మేము ఏంటంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మాకు ఏదైతే ఆరు హామీలు ఇచ్చిండో అందులో ఆరు హామీలలో మాది ఒకటి ఏంటంటే అది ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల ప్లాట్ ఇస్తానని చెప్పిండు. అదేవిధంగా రెండు ఇరవై ఐదు వేలు పింఛన్ ఇస్తానని చెప్పిండు. అదేవిధంగా గుర్తింపు కార్డు ఇస్తానని చెప్పిండు. కాబట్టి మేము ప్రతి ఒక్క ఉద్యమము మేము ఆయనకు అందరికీ కొన్ని కొన్ని రైతు బంధు ఇచ్చిండు, తర్వాత స్త్రీలకు మహిళలకు ఫ్రీ బస్ ఇచ్చిండు, current free two hundred meters two hundred units వాళ్ళకు కరెంటు ఫ్రీ అని చెప్పిండు, కొన్ని కొన్ని ఇస్తున్నాడు. అదేవిధంగా ఏదైతే ఉద్యమకారులము తెలంగాణ తెచ్చుకున్నామో మాకు కూడా ఆయన మమ్మల్ని గుర్తించి ఈ తెలంగాణ ప్రజలని ఉద్యమకారులను గుర్తించి ఆయన చేస్తే మాకు బంధువుగా అవుతాడని మేము అనుకుంటున్నాము. ఈ అన్ని రకాలు చేసినాము, పాదయాత్రలు చేసినాము, ప్రతి ఒక్కటి చేస్తున్నాము. ఈ మమ్మల్ని గుర్తించి త్వరగా ఆయన మా మమ్మల్ని గుర్తించి ఉద్యమకారులకు ఆయన చేస్తే రెండు వందల యాభై గజాలు పింఛన్ ఇచ్చేస్తే, గుర్తింపు కార్డు ఇచ్చేస్తే మా మేము అందరినీ ఆయన మేము దేవుళ్ళలాగా కొలుస్తామని మేము కోరుకుంటున్నాం. జై తెలంగాణ, జై టు.
ఉద్యమకారులకు నమస్కారం. ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో ఉత్తరాలు సీఎంకి రాయడం జరిగినది. ఈ వచ్చే అసెంబ్లీ మార్చిలో జరిగే అసెంబ్లీలో ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాలు జాగా మరియు పెన్షన్, ఒక ఐడెంటిటీ కార్డు ఇవన్నీ మనకు కంపల్సరీ ఇవ్వాల్సిందిగా సీఎం రేవంత్ రెడ్డి గారికి కోరుచున్నాం.
ఉద్యమకారుల ఫోరం TUF మా రాష్ట్ర అధ్యక్షుడు చీమసీనన్న గారి ఆధ్వర్యంలో ఆయన పిలుపు మేరకు మేము నాంపల్లి కోర్టు దగ్గరికి, పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వచ్చినాము. వచ్చి ఈ పోస్ట్ కార్డు ఉద్యమం చేసుకుంటూ ముఖ్యంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లో ఇచ్చిన హామీల ప్రకారం తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు పరచాలని కోరుకుంటున్నాము. G H M C vice president Jagan Yadav నా పేరు. Thank you.
Doctor Seenanna ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం జరుగుతున్నది. ఈ పోస్ట్ కార్డు కవరు మన హక్కుల గురించి మన హక్కుల గురించి మన పోరాటం చేస్తున్నాము. ఇది తొందరగా అమలు చేయాలని.
ఉద్యమకారులకు అందరికీ నమస్కారము. ఈరోజు జరిగే ఉద్యమ పోస్ట్ ఉద్యమకారంలో POSTCARD ఉద్యమకారుల దాంట్లో ముఖ్య పాత్రత పోషిస్తున్న మన చీమ సీనన్న గారికి ఆధ్వర్యంలో ఈ POSTCARD ఉద్యమంలో మేము అందరము ఏకతాటిగా కొనసాగుతున్నాము. రేవంత్ రెడ్డి గారు వెంటనే మా హామీలను వెంటనే నెరవేర్చాలని ప్రతి ఒక్క ఉద్యమకారుడు ముప్పై మూడు జిల్లాలలో అందరూ ఎదురు చూస్తున్నారు. వెంటనే ఈ అసెంబ్లీ మార్చిలో జరిగే అసెంబ్లీలో వెంటనే బిల్లు పెట్టాలని మా యొక్క మనవి. జై తెలంగాణ.